నవరాత్రులలో మూడవ రోజు గాయత్రీదేవి అలంకారంతో ఉంటుంది. మరి ఈరోజు అమ్మవారిని వైదిక మార్గంలో చంద్రఘంటాదేవి అని పిలుస్తారు. నవరాత్రులలో మూడవది అయినటువంటి గాయత్రీదేవికి అలంకారం కావున ఈ యొక్క అమ్మవారిని నిండు మనస్సుతో ఈ విధంగా మనం ధ్యానించాలి. భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని ఇష్టమైనటువంటి నైవేద్యం సమర్పిస్తే మన కోరికలు సిద్ధిస్తాయి. యాదేవి సువర్ణరత్నమణిమయ విభూషిణి సకల శుభంకరి సర్వమంత్రాధిష్టాన దేవత సకలారిష్ట నివారిణి సకల జన మనోహారిణి వరదాభయకరి గాయత్రీం ప్రణమామ్యహం. అమ్మవారిని ధ్యానించి గంధము రంగు పూల పూల రంగు చీర అలంకారం చేయాలి. రకరకాల పుష్పాలతో అర్చన చేయాలి. వివిధ రకములైనటువంటి భోజన పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా పూజ చేసిన తర్వాత గాయత్రీదేవి భక్తుడు ఏ మంత్రం ఉపాసన చేసినా కానీ దానిని సిద్ధింపజేస్తుంది. ఇంట్లో కరువు కాటకాలు లేకుండా ఈ అమ్మవారు మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం మనోబల వర్ధిన్యై మాలామంత్రాయై నమో నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మనం జపించడం వలన ఇష్టమైనటువంటి యొక్క కోరికలు మనకు నెరవేరుస్తుంది. మరి కావున గాయత్రీదేవిని మంచి భక్తి శ్రద్ధలతో కొలిచి మీకు ఇష్టమైనటువంటి యొక్క వరాలను మీరు పొందుదురుగాక. శుభం భూయాత్.